నమస్తే, welcome to our channel. ప్రస్తుతం అంతా పట్టుకున్నారు famous numerologist, happy numerologist in the world, advance Vedic numerologist, money power master, yoga గురువు, Vedic palmistry trainer and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం.
నమస్తే, happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome super code Ramadevi గారు. ఎలా ఉన్నారు?
సూపర్గా ఉన్నాను.
సూపర్గా ఉంటారు, ఎందుకంటే సూపర్ రిచ్ కావాలంటే సూపర్ కోడ్ని పట్టుకోవాల్సిందే. అయితే విషయం ఏంటంటే అందరూ ఏమనుకుంటే ఇందుకే పని లేదా, వీళ్ళు ఎప్పుడు కూడా పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతున్నారు అంటే, మరి దేని గురించి మాట్లాడాలి? మనిషి జీవితంలో పెళ్ళి అనేది హిమాలయ శిఖరాలు ఎక్కినంత, ఎక్కడ ఎక్కిన వాళ్ళు అటే పోతున్నారు, మరి కింద తప్పలేదు. మరి అంతేగా మానవ జీవితానికి ఏమైనా సార్థకత ఉంది అని అంటే పెళ్ళి.
పెళ్ళి.
ఎందుకంటే బ్రహ్మచర్యం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసం, దీంట్లో కీలకమైంది ఈ మూడు ఆశ్రమాలకి ప్లాట్ఫామ్ అయింది గృహస్థాశ్రమ ధర్మం. సూపర్ కోడ్ రమాదేవి గారు, పూర్వకాలంలో ఇంత విడాకుల సంఖ్య ఉన్నదా?
లేదు, అస్సలు లేనే లేదు అప్పట్లో.
అసలు ఇప్పుడు పెళ్ళైన పెళ్ళైన గంటకే భార్యాభర్తలు పొడుచుకొని చచ్చిపోతున్నారంటే అంటే ఎక్కడ వెళ్ళిపోయింది?
అవును అవును అవును.
ఒక పాట ఉండే, సంసారం ఒక చదరంగం ట్రైన్ ట్రైన్ అంటే ఆ పాట వాడి కూడా ఆ సినిమా చూస్తే కూడా కొంచెం విడిపోయిన వాళ్ళు కూడా ఆ సినిమా చూసి కరెక్టేరా, పదవ తరగతి ఫెయిల్ అవుతాడు తమ్ముడు, మళ్ళీ భర్నే ఉంటుంది, మా అన్నయ్య ఉంటాడు, చాలా బాగుంది ఆ సినిమా.
ఒక చదరంగం.
మీరు చూసారో లేదో, సంసారం ఒక చదరంగం, ఒక అందులో ఒక లైన్ గీస్తారు.
అవును, చూసా నేను.
సో అట్లా అట్లాంటి సినిమాలు చూసి కూడా కొంచెం జీవితాలు మారినాయి.
అవును.
కానీ ఇప్పుడేందో నాకు అర్థం కావట్లేదు, అసలు ఎంత అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు జరుగుతున్నాయో, ఆ అంగరంగ వైభవంగా చేసిన దానికి కనీసం ఒక వారం కూడా కాదు కదా, ఆ పారాన్ని కూడా ఆరకముందే పట్టుకుమంటున్నాయి పెళ్ళిళ్ళు. అందుకోసం ఇన్ని వీడియోలు చేయడానికి కారణమవుతుంది.
ఎస్ ఎస్
నాకు ఏదో చిలుక పెళ్ళి అయింది, ఎలుక పెళ్ళి, నాకు సంబంధం ఏముంది వాటికి? అసలు ఆ పెళ్లి డేట్లు ఉంటాయా చిలుకగా ఎలుకకు? మానవుడు కాబట్టి డేట్లు ఉన్నాయి. ఈ మ్యారేజ్లో ఇంత చేస్తున్నారు కాబట్టి ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తే మీరు బాగా మంచి డేట్లలో పెళ్లి చేసుకుంటారని. ఏం మంచి డేట్లు అంటే ఏం లేదు, ఒకటి పది పంతొమ్మిది అంతే, మళ్ళీ మొత్తం కుడితే వన్ వస్తాయి గంతే.
అంతే.
జీవితంలో ఒక్కసారి చేసుకోవాలి కానీ నాలాగా మూడు సార్లు, పవన్ కళ్యాణ్ సార్లాగా మూడు సార్లు, ఇలా వేరే వేరే మూడు సార్లు అట్లా కాదు, మంచిది కాదు అది, ఇబ్బంది పడుతుంది. మనం నేను పడ్డాను కాబట్టి, సార్ కూడా పవన్ కళ్యాణ్ సార్ గారు ఇబ్బంది పడ్డారు కాబట్టి మనం మనుషులం అంతే.
ఎస్ ఎస్.
సో మానవులం కొన్ని పాటించాలి. చెప్పండి సూపర్ కోట రమాదేవి.
ఎలాగో మనం మ్యారేజ్ డేట్స్ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆల్రెడీ లాస్ట్లో ఇదివరకే నాకు చెప్పున్నారు, వీడియోస్ కూడా చేస్తున్నాము మనం. ఇప్పుడు ప్రజెంట్ కూడా ఆ సిచ్యువేషన్ నడుస్తుంది. నాగ చైతన్య గారు samantha గారు ఆల్రెడీ divorce అయిన సంగతి అందరికీ తెలిసిన విషయమే.
తెలుసు.
ఆయన మళ్ళీ ఇప్పుడు వేరే రిలేషన్లోకి వెళ్ళారన్న సంగతి కూడా అందరికీ తెలిసిన విషయం. అయితే వాళ్ళిద్దరికీ ఎందుకు అంత డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయ్యి క్రియేట్ అయ్యాయి? ఎందుకు వెంటనే అంటే చాలా ఇష్టపడి కొన్ని ఇయర్స్ పాటు రిలేషన్ నుండి మ్యారేజ్ చేసుకున్నారు, అయినా ఎందుకు ఫెయిల్ అవ్వాల్సి వచ్చింది? నిజంగా వాళ్ళ మ్యారేజ్ డేటే కారణమా?
ఎస్, తప్పకుండా. మనం ఇంకో విషయం ఏం తెలుసుకోవాలంటే ఇక్కడ అసలు ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన ఇరవై మూడవ తారీఖులో పుట్టాడు, samantha గారు ఇరవై ఎనిమిదో తారీఖులో పుట్టాడు.
ఓకే ఓకే
అసలు ఇవి చాలా మంచి నంబర్స్, మ్యాచింగ్ నంబర్స్, చాలా జోడీ నంబర్స్ ఇవి మంచిగా.
okay okay
అంటే ఇరవై మూడు అంటే ఐదు, ఇరవై ఎనిమిది అంటే ఒకటి. ఈ విషయంలో కూడా సూర్యునికి దగ్గరగా ఉండే గ్రహము బుధగ్రహం. చాలా మంచి కాంబినేషన్.
ఓకే
ఇంత కాంబినేషన్ ఉండి నాకు తెలిసి తెలుగు ఇండస్ట్రీలో samantha naga chaitanya ఒక్క ఆ బ్యూటిఫుల్ కాంబినేషన్ అనేది రాదు, రాబోదు, రానే రాదు. అంత మంచి కాంబినేషన్ చెడగొట్టుకున్నారు. అదే అయిపోయిందా? అసలు చెడగొట్టుకోవడానికి మెయిన్ కారణం ఏమిటి? భారతీయ సనాతన ధర్మ కాన్సెప్ట్లో పూలు పండ్లు అంటారు, మన దాన్ని ఇంగ్లీష్లో ఎంగేజ్మెంట్ అంటాం. ఆ ఎంగేజ్మెంట్ కూడా చాలా మంచి డేట్ ఉండాలి.
ఓకే
అసలు ఆ పూలు పండ్లకే సగం పెళ్ళి అయిపోయింది అంటారు.
అవును, పెద్దవాళ్ళు.
అప్పటికే దండలు మార్చుకుంటారు, ఫోటోలు దిగుతారు, వీళ్ళింట్లో తింటారు, వాళ్ళ ఇంట్లో తింటారు, వా వా అంటారు.
అవును అవును.
మరి ఆ డేట్ కూడా బాగలేకపోతే ఎట్లా? సో మనం చూసుకుందాం. మనకు వాళ్ళు ఇప్పుడు samantha గారు క్రిస్టియానిటీ కమ్యూనిటీకి సంబంధించిన వారు, naga chaitanya వీళ్ళు హిందూకి సంబంధించిన వాళ్ళు.
హిందూస్.
మన తెలుగు ఇండస్ట్రీలో నాగేశ్వరరావు అంటే ఒక బ్రాండ్, ఎన్టీ రామారావు అంటే ఒక బ్రాండ్, కృష్ణ గారు అంటే ఒక బ్రాండ్.
అవును అవును అవును
మరి అట్లాంటి ఫ్యామిలీలో వచ్చిన వ్యక్తులు కదా వీళ్ళకి ఆల్రెడీ బ్రాండ్, గోల్డెన్ స్పూన్తో పుట్టినట్టు అంటారుగా.
అవును
అలాంటిది ఇద్దరు కూడా అంటే samantha గారు జీరో నుంచి స్వయం కృషితో యాక్టివ్గా ఒక లేడీ, ఫిలిం ఇండస్ట్రీలో ఒక లేడీ, ఆ లేడీ వచ్చి ఒక రాజ్యం ఏలిందంటే మామూలు కాదు.
అవును అవును ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు అమ్మాయికి. అవును
సో అలాంటి naga chaitanya గారు మరియు samantha గారు ఎంగేజ్మెంట్ డేట్ ఒక్కసారి చరిత్ర తెలుసుకోవాలి మనం. చరిత్ర ఏంటిది? జనవరి ఇరవై తొమ్మిది రెండు వేల పదిహేడులో జరిగింది. ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే మీకు వచ్చేసింది ఏంటిదంటే టూ అండ్ రెండు బై నాలుగు వచ్చింది. ఈ నాలుగు మంచిది కాదు. ఏవి మంచిది కాదంటే ఎనిమిది, ఏడు, ఐదు, నాలుగు. ఇవి చాలా నెగిటివ్. ఇంకా చాలా ఉన్నాయి కానీ ఇవి మాత్రం మంచిది కాదు. ఇక్కడ నాలుగు వచ్చేసిందిగా, అందుకోసం ఎంగేజ్మెంట్ రోజే అయిపోయింది కథ.
అవును
వాళ్ళు ఏమంటున్నారు, పెళ్ళి అయిపోయింది అని అనుకున్నారు కానీ రెండు వేల పదిలో, కానీ ఎంగేజ్మెంట్ డేట్లోనే ఫాల్ట్ ఉంది, నెగిటివ్ డేట్ ఉంది.
ఓకే.
ఇప్పటికీ ఈ వీడియో naga chaitanya samantha గారికి ఏం ఉపయోగపడదు. ఇది చూస్తున్న ప్రేక్షకుల కుటుంబాల్లో నీ బిడ్డది, నీ కొడుకుది, నీ బంగారు కొండ రత్నాల దండ, నీ అమ్మాయికి నువ్వు ఎంతో బాగా ప్రేమించి వాళ్ళని మంచిగా పోషించి అపర కుబేరు చేసి పెళ్లి చేయాలనుకుంటున్నావు కదా. ఏ తండ్రికైనా తన కూతురు బాగుండాలనుకుంటారు, ముఖ్యంగా ఒక కూతురు విషయంలో. మరి ఆ అందరి తల్లిదండ్రులకి ఈ వీడియో అంకితం. మంచిగా చూసుకొని చేసుకోండి. ఈ నాలుగు రాకూడదు ఎంగేజ్మెంట్లో కానీ, నాలుగు రావద్దు, ఎనిమిది రావద్దు, ఏడు రావద్దు, ఐదు రావద్దు, నాలుగు ఇవన్నీ ఏవి రావద్దు. రావాల్సింది ఒకటి పది పంతొమ్మిది, మొత్తం గుర్తు మళ్ళీ ఒకటి పది పంతొమ్మిది ఏదో రావాలి. సో ఇక్కడ పూలు పనులు ఎంగేజ్మెంట్ కూడా పోయిందిగా. ఇక నెక్స్ట్ క్రిస్టియన్ సాంప్రదాయం ప్రకారంగా అక్టోబర్ ఆరో తారీఖు రెండు వేల పదిహేడులో జరిగింది. ఇది మొత్తం గుర్తు ఎనిమిది వచ్చింది, మళ్ళీ పోయిందా? ఇక్కడ ఎనిమిది రావద్దన్నాను, వచ్చిందిగా.
ఎనిమిది.
లేదు సరే, క్రిస్టియన్ది అలా జరిగింది, అయిపోయింది. మళ్ళీ మన భారతీయ సంస్కృతి హిందూ సంస్కృతి ప్రకారం ఏడో తారీఖు జరిగింది, ఏడు రావద్దన్నానుగా.
ఓకే.
ఇగో ఇది అంటే ఇది ఒక మన వైద్యుల్లో ఏముంటుందంటే కొన్ని నాలుగుకు మంది అయితే ఉన్న నాలుగు కూడా ఊడిపోయింది. వీళ్ళు ఎంత పెద్ద తోపులు బాపులు సీఎంలు పిఎంలు సెలబ్రిటీలు అయినా వీళ్ళు భార్య భర్తలే, వీళ్ళు మనుషులే. మీరు ఎందుకు అలా లెక్కేస్తలేరు? మీరు నేను సెలబ్రిటీని అయితే ఏమైనా చేయొచ్చా అనుకుంటున్నారా? నేను మీ నేను మీ దూరం చూస్తున్న అందరిది ఈ మధ్యకాలంలో వేల మంది లక్షల మంది వీడియోలు చూసి కొందరు మార్చుకుంటున్నారు, కొందరు ఫాలో అవుతున్నారు. సెలబ్రిటీలు ఎప్పుడు అవుతారు మీరు? జనాలు ఆదరణ చేస్తేనే కదా. మరి ఇంత ఫెయిల్యూర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు జనాలు ఎట్లా ఆదరణ చేస్తారు మీరు? హీరో అంటే ఒక ఆదర్శంగా ఉండాలి. సో ఈ విధంగా ఇక్కడ ఎనిమిది నెంబర్ రావడం వల్ల డైవర్స్ అయిపోయింది.
ఓకే.
తర్వాత ఇక్కడ ఏ నెంబరు వచ్చింది, భారతీయ సంస్కృతి మన హిందూ వివాహం అంటే రెండు ఫెయిల్యూర్ అయినాయి ఇక్కడ.
హిందూ సంప్రదాయం. అవును.
కానీ వ్యక్తిగతంగా వాళ్ళ డేటా ఆఫ్ బర్త్లు అడ్వాన్స్ వేదిక్ numerology ప్రకారం సూపరు సూపరు. కానీ రెండు ఎప్పుడైతే కలిపినాయో ఈ మ్యారేజ్ డేటే. నేను చెప్పేది ఒకటే, మీ మ్యారేజ్ డేటే మీ జీవితాన్ని పూర్తిగా ఆనందమయం చేస్తుంది. మీ మ్యారేజ్ డేటే పూర్తిగా మీ జీవితాన్ని ఒక విస్ఫోటనం, బాంబ్ బ్లాస్ట్లా చేస్తుంది. ఇది తెలుసుకోకపోతే ఎంత ఎంత ఆస్ట్రాలజీలో నూట యాభై సంవత్సరాలు పంచాంగం రాసిన వ్యక్తులకు కూడా ఇది తెలియదు, నేను చెప్తున్నా. ఎందుకంటే ఒకప్పుడు ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం నా మ్యారేజ్ డేట్ పెట్టింది కూడా వాళ్ళే, డైవర్స్ అయింది కూడా నాకే, వాళ్ళకి కాదు కదా. వాళ్ళకు కూడా అయి ఉంటాయి, కానీ ఒప్పుకోరు వాళ్ళు.
ఒప్పుకోరు. ఒప్పుకోవాల్సిన టైం వచ్చింది. సో అందుకోసమే దయచేసి ఈ వీడియోని ఎంతమంది దగ్గరికి పంపిస్తే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళ బిడ్డల వాళ్ళ కొడుకుల మ్యారేజ్ డేట్లు వాళ్ళు సరి చేసుకుంటారు. ఆస్ట్రాలజీ ప్రకారము జాతకాలు చూయించుకోగానే కాదు, ఎవరైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు జాతకాలు ఫస్ట్ మ్యాచ్ అయినాయా కాదా అక్కడ చూసుకోవాలి ఫస్ట్. దాని తర్వాత నెక్స్ట్ స్టెప్ మ్యారేజ్ డేట్ బాగుందా లేదా, ఇక్కడ ఒకటి రెండు మూడు డేట్లు తీసుకెళ్ళి పంతులు గారు చూపించుకొని అప్పుడు ఫైనల్ చేసుకోండి. నేనే లాస్ట్ అని అనట్లేదు, ఇక్కడ నేను ఇచ్చిన డేట్లు అక్కడ తీసుకుపోయి చేసుకో.
ఓకే.
ఒకవేళ ఇంకో విషయం కూడా నేను చెప్తా, గ్యారంటీ వ్యారంటీ నేను నాకు కాదు, నేను సబ్ నా సబ్జెక్ట్ చెప్తున్నా. ఒకటి పది పంతొమ్మిదో తారీఖులో మొత్తం కూడా వన్ వస్తుంది. ఈ సంవత్సరం అక్టోబర్లో వస్తుంది, నెక్స్ట్ ఇయర్ సెప్టెంబర్లో వస్తుంది, మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో ఆగస్టులో వస్తుంది. ఇట్లా వస్తుంటాయి. ఆ డేట్లలో మీరు చేసుకుంటే ఒకటి పది పంతొమ్మిదిలో మీకు తిరుగుండదు. ఇది స్వంత అనుభవంతో చెప్తున్నా, మీరు బాగుపడాలని. మీరు ఈ వీడియోలో వేల మంది చూస్తున్నారు, లక్షల మంది చూస్తున్నారు, మీ అడ్రస్ తెలియదు, మీ పేరు తెలియదు, మీరు అన్ననా తమ్ముడా నా చెల్లె ఏం కాదు, మీరు నాకేం బంధువులు కాదు, జస్ట్ యూట్యూబ్లో నన్ను చూస్తున్నారు కాబట్టి, నన్ను ఫాలో చేస్తున్నారు కాబట్టి నేను బాగుపడ్డా, మీరు బాగుపడ్డా అంటున్నా. నాకు దీంట్లో స్వార్థం ఏముందండి? నేను బాగుపడ్డా, నాకు రమ్మని చెప్తలే, నేను ఫీజు కట్టమని చెప్తలే. ఒకటి పది పంతొమ్మిదో తారీఖులు వేసుకోమని మంచి మాట చెప్తే కూడా చేయడేనా మీకు? నేను మేము బాగుండాలి అని చెప్తున్నా నేను. దీనికి ఏమైనా ఫీజు ఉందా చెప్పండి? ఒకటి పది పంతొమ్మిది ఎవరు చెప్తారండి ఇంత రహస్యం? అనుభవించి చెప్తున్నాను కదా. ఇది కూడా నీకు నెగిటివ్ అయితే నువ్వు ఎక్కడ పుట్టావేమైనా అనుకో, మామూలు వ్యక్తి కాదు నువ్వు. ఇది కూడా నీకు నెగిటివ్ అయితే నాన్న నువ్వు ఆ బ్రహ్మ సృష్టించి కూడా వేస్టే అనిపిస్తుంది నాకు. సో అందుకోసమే మీ జీవితం అందమైన ఈ జీవితంలో పెళ్ళంటే నూరేళ్ల పంట మంట కావద్దు అనేదే నా యొక్క ఇన్ఫర్మేషన్. కన్ఫర్మేషన్ చేసుకొని ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి హ్యాపీగా ఉండండి. Happy Bharat, happy Bharat. Thank you. Happy Bharat.